నీది ఎట్లానా రేటు? పుంజుకి ఎట్లా నీది?
నాదే పన్నెండు వందలు.
పన్నెండు వందలు. అన్నా ఎంతనా కోడి ఇది కొనుక్కున్నావా?
లేదు నాదేనా ఇప్పుడు
నీదేనా? ఆహా, ఎంత రేటు?
రెండు వేల ఐదు వందలనా?
రెండు.
ఏదానైనా కలగొట్టైనా చూసుకో, ఇంకా ఆరేళ్ళు కూడా రాలే.
అది మేము ఇక్కడ అది యూట్యూబ్ చేయడానికే తీసుకున్నా.
పిల్ల
రేటు ఎట్లా ఉన్నాయి అనేది సంతల.
ఎంత చూస్తే దాన్ని నీకే తోక మొత్తం చూసుకో.
దీనికి ఎంతనా రేటు? ఎంత రేటు?
పదిహేను వందలు. పదహైదు
పదహైదు వందలు. మీదానికి ఎంత?
పదిహేను
పదహైదు వందలు.
అయిపోయింది కానీ.
ఏం ఇంటికి తీసుకోవని పడిపోతుంది కదా అమ్మని.
ఎంతమ్మా కోడికి? నాలుగున్నరనా? ఎంతనా పుంజుకు?
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు. ఇదేంది నెమిలే? నెమిలి. అది అక్కోడి పడితే అది మీదేనా? దానికి ఎంత?
నాలుగు వేలు.
నాలుగు వేలు దానికి. ఎంతనా పుంజుకు? పుంజుకు ఎంత?
పుంజా మూడు వేలు చెప్పారు.
మూడు వేలు చెప్పిన. బేరం వచ్చిందే?
బేరం రెండున్నర కడుతున్నా.
అన్నా పుంజు మీదేనా? ఆయనదే.
కొనుక్కుంటే ఏమవుతుందంటే మనం ఏం చెప్పలేము.
అన్నా ఎంతనా రేట్ పుంజు?
చాలా మంది పెట్టించుకుంటారు దాన్ని రేట్ అయితే
ఎంతనా రేట్ దీనికి?
మూడు వేలు సార్.
మూడు వేలు. తీసుకున్నారా?
అమ్మినా మేమే.
అమ్మినరా? మీరు తీసుకున్నారా? ఇది ఈ పుంజు
అది వాళ్ళది.
వాళ్ళది వేరే. anjivision vision.
Anji Vision.
అన్నా ఎట్లానా పుంజు?
ఆరు వేలనా?
ఆరు వేలు. అమ్మేసిండ్రా?
లే, మేమే తీసుకున్నాం.
తీసుకున్నారా? ఏంటి గురించి తీసుకున్నారా? అది బ్రీడింగ్ కొరకనా?
బ్రీడింగ్ కొరకు.
రైట్. ఎక్కడన్నా ఊరు? ఎక్కడ ఎక్కడ ఏ ఊరు?
ఐదు వేల ఐదు వందలు.
ఐదు వేల ఐదు వందలు తీసుకున్నావా?
అన్న మీది నాన్న పుంజు ఇది
ये साढ़े पाँच हजार का है।
సాడే పాంచ్ హజార్.
हाँ, ఐదున్నర.
అన్న పుంజు మీదేనా ఇది? ఎంత నా రేటు?
చెప్పండి గురు. గురు మూడు వేలు మూడు వేలు మూడు వేలు
ఆ? నాలుగు వేలు.
మూడు వేలు
మూడు వేలా? మీదేనా ఇది? అది రెండు వేలు. దాన్ని ఐదు వందలు, పదహైదు వందలు.
పదహైదు వందలు పదహైదు వందలు పదహైదు
ఎంతన్నా? మూడున్నర అంటే కదా అన్నా? ఎంత నా పుంజు? ఎంత పుంజు?
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు. పెద్ద మనిషి మీది ఎట్లా పుంజు? మీది ఎట్లా పుంజు?
నాదే
అదే ఎంత రేటు?
మూడు వేల ఐదు వందలు.
నీ కూడా మూడు వేల ఐదు వందలు చెప్పినావా? నీ కూడా మూడు వేల ఐదు వందలు చెప్పినావా అంటే?
మంచి వస్తాము.
అన్న పుంజు రేటు ఎట్లా అన్న?
ఇదే మూడు వేల ఐదు వందలు. ఈ మంచి రావాలి. ఈయన రావాలి.